అండి హాయ్ అండి. నిన్న కురిసిన వర్షానికి అయితే పాకెట్లో ఉన్న బిల్లులు మొత్తం తడిచిపోయినాయి. మా అన్నయ్య ఇట్లా అయితే మధ్యలో కూర్చొని ఎట్లా ఆరబెడుతున్నాడో చూడండి. నిన్న అయితే చాలా వర్షం పడ్డది హైదరాబాద్లో. ఎట్లా అంటే సగానికి కాళ్ళు ముగి మునిగేంత వర్షం పడ్డది హైదరాబాద్లో. అయితే డ్రైనేజెస్ ఫెసిలిటీ సరిగా లేక, అంటే నీళ్ళు ఎక్కడ ఇంకవు కదండి, సో రోడ్ల మీదనే ఉండిపోవడం వల్ల చాలా ఇబ్బంది అయిపోయింది. నిన్న చాలామందికి ట్రాఫిక్ జామ్ అయితే అయిపోయింది. నడవడానికి, వెహికల్స్ పోవడానికి కూడా చాలా కష్టమైందంట పాపం. మా అన్నయ్య పరిస్థితి ఇది. వచ్చినాక అయితే వెంటనే బిల్లులన్నీ పాడైపోతాయని చెప్పేసి ఆరబెట్టుకుంటున్నాడు. నిన్న అయితే చాలా చోట్ల వర్షం అయితే చాలా బాగా పడ్డది. మా హైదరాబాద్లో అయితే బాగా పడ్డదండి. ఇప్పుడు పంటలు చేతికి వచ్చే మోపుకైతే ఈ చెడగొట్టు వర్షాలు అయితే వస్తాయి. మీ దగ్గర వర్షం పడ్డదా అండి? ఎట్లా ఉంది పరిస్థితి? వర్ష అంటే ఎండలో వర్షం వచ్చిందని అట్లా సంతోషించాలా, లేకపోతే పంట చేతికొచ్చే మోపుకి వర్షాలు ఎట్లా వచ్చి చెడగొడుతున్నాయని అనుకోవాలా? అయితే ఏం అర్థం అవ్వట్లేదు. ఇది మా పరిస్థితి. నిన్న అయితే సుడిగాలులు బాగా వీచినాయి, వర్షం కూడా బాగా వచ్చిందండి. ఇది మా పరిస్థితి.